హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు చాలా అంటే చాలా ఆనందంగా ఉన్నాను అనమాట. ఈరోజు శనివారం మా పాప కోసం టిఫిన్ చేశాను. ఇగోండి నూడిల్స్ చేశాను, తను తినేసింది. ఇంకా రా మధ్యాహ్నంకి బఠానీ నానబెట్టాను అనమాట. బఠానీ కూర చేయాలి, బఠానీ కూర చేయాలి. ఈరోజు ఎందుకు ఇంత హ్యాపీగా అంత ఆనందంగా ఉన్నాను అంటే, కిట్టుగాడు కూడా ఆనందంగా ఉన్నాడు కదా, అందుకే నేను ఆనందంగా ఉన్నాను. నోట్లో మాట రావట్లేదు ఏంటి, నా వాయిస్ కొంచెం డల్ అయింది. డల్ అవ్వకూడదు, ఇంకా వాయిస్ ఎక్కువ రావాలి. ఎందుకంటారా, వాడి కోసం కొన్ని నిజాలు తెలిసాయి అన్నమాట. అవురా కిట్టు బుడ్డిగా, ప్రియా ఎవర్రా ప్రియా? ఆడు కనుక ఈ వీడియో చూసినట్టయితే నిజంగా చచ్చిపోతాడేమో, ఎందుకంటే వాడి కోసం నిజాలు తెలుస్తున్నాయి అనేసి. ప్రియా ఎవర్రా, ప్రియా ఎవరు? నేను చెప్తాను చూడండి. నేను మీకు వాళ్ళ ఊరు ఆవిడో మరి వాళ్ళ ఊరు ఆవిడనేసి నాకు చెప్పింది. వాళ్ళ ఊరు ఆవిడ నాకు ఒక కమెంట్ పెట్టింది అనమాట. అన్నీ చాలా కమెంట్స్ పెట్టింది, కానీ నేను మీకు అన్నీ చూపించలేను. ఎందుకంటారా, తను అక్క మీ ఛానల్లోనే అసలు నా గురించే చెప్పొద్దు, లేకపోతే వాడు మమ్మల్ని వదలడు అని చెప్పింది. సో నేను ఒకే ఒక కమెంట్ చూపిస్తున్నాను, అది వా అమ్మాయిది ఐడి అనేది నేను కొంచెం బ్లర్ చేసి చూపిస్తున్నాను అనమాట. అయితే ప్రియ వీడు ఫస్ట్ వైఫ్ అనమాట. నేను మీకు అమ్మాయి చెప్పింది, నేను చెప్పాను కదా, చెప్పింది ఏమని, వాళ్ళ అత్త కూతుర్ని చేసుకోమంటే ఇలా ఇలా అంటున్నాడని చేసుకున్నాడంట. ఆ అమ్మాయి పేరు ప్రియా అంట. వీడు ఈ కొజ్జాగాడి ఫస్ట్ వైఫ్ అంట ప్రియా. అయితే వీడేమో వీడి బిహేవియర్ ఇదంతా నచ్చక, బిహేవియర్ అంటే ఇంకేముంటుంది, తను అంత చక్కగా మెన్షన్ చేసిందనమాట. తన బిహేవియర్ అంటే తనకి వాడితో పెళ్ళైనా కూడాను ఇష్టపడే పెళ్లి చేసుకున్నదంట అమ్మాయి. అంటే వీడు పెళ్ళి వద్దు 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 అనేవాడు అనమాట. అయితే ఇష్టపడి పెళ్లి చేసుకున్న తర్వాత ఏమో అంటే ఇద్దరు కలిసి ఒక రూమ్లో పడుకుండేవారు కాదంట. వీడేమో ఈ ముసలోడితో పడుకుండేవాడంట. అన్నా అన్నా అంటున్నాడు కదా, చెత్త నా కొడక, వేస్ట్ నా కొడక, ఒక అమ్మాయి జీవితం పాడు చేసావు, ఇది జడ్డి ముండా కూతురు కాబట్టి నువ్వే ఐయుఐ ఏ ఐవీఎఫ్ చేయించినా కూడాను చేయించుకొని నోరు మూసుకొని పడి ఉంటుంది. ఇది జడ్డి వేస్ట్ కాబట్టి డబ్బు చూసింది, డబ్బు కోసం చూసింది కాబట్టి, ఎందుకంటే దాని ఇంట్లో డబ్బు లేదు, అంత స్తోమత లేదు. ఏంటి పేదింటి అమ్మాయి అయితే బెటర్ కదా, అణిగి మణిగి పడి ఉంటుంది అనేసి దీన్ని చేసుకున్నాడు అనమాట. దాన్ని వదిలేసి. మరి చెప్తారు కదా అందరూ ఆడంగోడు ఆడంగోడు అందరూ అంటున్నారు కదా, అది ఎక్కడ నిజం అయిపోతుందేమో అనేసి వీడేమో ఈ కరిబొగ్గుని చేసుకున్నాడంట. అదేంటది ఆ అమ్మాయి ఒక సిక్స్ మంత్స్, ఎక్కువ కూడా లేదండి, సిక్స్ మంత్సే ఉన్నదంట. వీడి బిహేవియర్ ఇదంతా చూసి వీళ్ళిద్దరు కలిసి ఒక రూమ్లో పడుకుండేవారు కాదంట. ఈ ముసలోడు ఉన్నాడు కదా, ఆడితో వెళ్ళి బెడ్రూమ్లో ఉండేవాడంట. నేను మీకు కామెంట్ ఇక్కడ ఆ అమ్మాయిది అది బ్లర్ చేసి కొంచెం పెడుతున్నాను చూడండి. పడుకుండేవాడు అనమాట. మరి ఏ భార్య ఉంటుందండి అలాగా? సో వాళ్ళేమో సిక్స్ మంత్స్ ఉన్నారంట. తర్వాత ఏమో మ్యూచువల్ అండర్స్టాండింగ్తో, మరి మ్యూచువల్ అంటే ఏముంటుంది, ఆ అమ్మాయికి ఇష్టం లేదు, వీడేమో ఇలాంటి ఏదో పనులు చేస్తుంటే వీడికి ముందు నుంచే ఇష్టం లేదు, వీడు మరి ఆ టైప్ కదా, అందుకు వీడికి ఇష్టం లేదనమాట. అవునరా కొంచెం లంజ కొడుక, ఆ అమ్మాయి జీవితం పాడు చేసేవే అనవసరంగా. చక్కగా ఆ అమ్మాయికి ఇంకో దగ్గర పెళ్లి చేసి ఉంటే హ్యాపీగా ఉంది కదా. ఇప్పుడు వరకు ఆ అమ్మాయి పెళ్లి చేసుకోలేదంటండి, అలానే ఉందంట. ఇంకేమో ఏం చెప్పిందంటే ఆ అమ్మాయి, నేను మీ గురి ఆడి గురించి నేను పూర్తిగా ఇన్ఫర్మేషన్ అంతా ఇస్తానక్క, కానీ నా గురించి మాత్రం ఛానల్లో ఎక్కడ కూడా చెప్పొద్దు అనేసి. అంటే అమ్మ నువ్వు ఈ వీడియో చూస్తుంటే నీకే చెప్తున్నా నేను, నీ గురించి నేను ఎక్కడ చెప్పను. ఏంటి వాడు ఎంత పెద్ద ఎదవని మా అందరికీ తెలుసు, కానీ ఇప్పుడు కొన్ని ప్రూఫ్తో సహా తెలుస్తుంది కదా. సో దానికి మరి నీకు నిజంగా చెప్తున్నాను, నీకు ఎంతో అంటే ఎంతో రుణపడి ఉంటాను. చాలామందికి తెలియదు ఈ వెదముండా కొడుకు కోసం, వేస్ట్ నా కొడుకు కోసం, వాడి కోసం నువ్వు చెప్పడం వల్ల మాకు కొంచెం కొంచెంగా తెలుస్తుంది అనమాట. అంటే అమ్మాయి చెప్పింది అనమాట, నేను అన్నీ చెప్తాను అక్క, కానీ నా కోసం చెప్పొద్దు ఎక్కడాను, ఎందుకంటే వాడు మమ్మల్ని వదలడు, వాడు మమ్మల్ని వదలడు, వాడు అస్సలు అంటే ఎంత దరిద్రుడు అంటే ఒక ఫ్యామిలీ ఫ్యామిలీని మొత్తం నాశనం చేస్తాడు, అంత చండాలమోడు, దయచేసి చెప్పొద్దు. వాళ్ళు ఎంత భయపడి ఉన్నారంటే నిజంగా మీరు ఎందుకు ఇంత భయపడి ఉండాలి? వాళ్ళ మీద చక్కగా వెళ్ళి ఒక పోలీస్ కేసు ఏదో పెడితే ఆడే నోరు మూసుకొని అది స్టేషన్లో పడి ఉంటాడు కదా. ఆ అమ్మాయి అసలు తప్పు చేసింది నిజంగా చెప్పాలంటే. ఆ అమ్మాయి డైరెక్ట్ వెళ్ళి కేసు పెట్టేసి వీడు నన్ను ఇలా మోసం చేశాడు అని పెట్టుంటే బాగుండు, కానీ ఆ అమ్మాయి పెట్టలేకపోయింది. అదొకటి నిన్న వీడియో పెట్టాడు కదా, మా అన్న వస్తున్నాడు, మా అన్నకి ఇడ్డి, మా అన్నకి ఆ రోగం పోయి కలవని. వాడు ఎప్పుడు కూడాను ఇలాగ స్టాండ్ పెట్టేసి మొత్తం చూపించేవాడు కాదు, ఎందుకంటే వాళ్ళ అన్న ఉంటాడు కాబట్టి చూపించేవాడు కాదు. ఇప్పుడు వాళ్ళ అన్న లేడు కదా, పాప బాల్కనీలో ఆడుకుంటుంది, మళ్ళేమో ఇంకో వాళ్ళ బాబేమో బంగురుతున్నాడు, పిల్లమేమో అక్కడ కూర్చొని ఉన్న అదే సారీ అక్కడ కూర్చొని ఉన్నది. అవునరా, అది తెల్లవారు తెల్లవారి ఇంకా మేము తెల్లవారు ఇప్పుడే లెగిసి వీడియో చేస్తున్నాను. ఇంకా అన్న దగ్గర నుంచి ఫోన్ వచ్చింది, వీడియో కాల్ చేశాడు, వీడియో కాల్లో మాట్లాడాము. ఇప్పుడు మేము ఇంకా బయలుదేరిపోవడం ఒక్కటే లేటు. ఒకసారి అంటాడు కరీముండకి తీసుకెళ్తానని, ఒకసారి కరిదానికి తీసుకెళ్ళను అంటాడు అనమాట. ఏంటి ఆడి మాటకి ఆడికే అసలు ఇది లేదు, అంటే పం పంతం లేదు. ఒకసారి తీసుకెళ్తాను అంటాడు, ఎలాగెళ్ళి అలాగ వచ్చేయడమే అంటాడు. మళ్ళీ అంటాడు లాంగ్ జర్నీ కదా, మరి ఇక్కడ ఇక్కడ ఖరీదానికి ఇక్కడ వదిలేస్తే ఎలాగవుతుంది అనేసి అంటాడు ఒకసారి. అలాగే అంటాడు. మళ్ళీ ఆ పక్కన బ్యాగ్ చూసారా, ఆ బ్యాగ్ కోసం ఎవ్వరు అడగలేదు కానీ ఆ బ్యాగ్ కోసం చెప్తాడు. అంటే ఎక్కడ డౌట్ వచ్చేస్తుందేమో, వీడియోలో కనిపిస్తుంది కదా అందుకు డౌట్ వచ్చేస్తుందేమో అని బ్యాగ్ కోసం చెప్తాడు అనమాట. ఈ బ్యాగు అసలు మేము వాడేదే లేదు, ఎప్పుడూను మేము పిల్లల కోసం పిల్లల బట్టల కోసం అందులోనే ఉంచుతామని చెప్పాడు. మరి మొన్న ఎందుకు హైదరాబాద్ వెళ్ళేటప్పుడు అదే బ్యాగ్ సర్దుకున్నావు, నువ్వు వాడవు కదా. ఎప్పుడో ఖరీదానికి హాస్పిటల్ తీసుకెళ్తున్నాం కదా అప్పుడే వాడి వాళ్ళం బ్యాగు, అసలు మేము ఆ బ్యాగ్ వాడే వాడం, అలానే ఆ మూలే ఉంటుంది అన్నవరా బంజార్ పింజారి వెదవా. వాడేమో ఇప్పుడు ఆ బ్యాగ్ ఏమో చెప్తున్నాడు అక్కడే ఉంటుందని చెప్తున్నాడు. మరి ఎందుకు హైదరాబాద్ వెళ్ళేటప్పుడు ఆ బ్యాగ్ తీసుకుని వెళ్ళావు, అప్పుడేం చెప్పలేదు. బ్యాగ్ ప్యాకింగ్ అయితే చేశారు కానీ ఆ మూల అలా గుంచేశారనమాట. అది దాని రీజన్. ఇంకా కరిబొగ్గుకి ఒంట్లో బలపితే అలా ఉంటుందా, ఒంట్లో బలపితే ఫేస్ ఎలా ఉంటుందండి లాగేసి, అదేమో ఫ్రెష్గా అప్పుడే మేకప్ వేసుకొని కూర్చున్నట్టు ఉన్నదా లేదా, అదొకటి. రెండోదేమో ఏదో చెప్తా అనుకున్నానే నేను మర్చిపోయాను, ఇక్కడ దొరికిపోతానేమో అని. ఇంకొకటి ఏంటి తెలుసా, నా వల్లే ఇదంతా జరిగింది, నా వల్లే నా వల్లే నా వల్లే అని గుండెలు బాదుకున్నాడు కదా. రెండు మూడు వీడియోలు నా వల్లే జరిగింది, నేను చేసిన పొరపాటు వల్లే ఇలా జరిగింది అనేసి అన్నాడు కదా. మొత్తానికి ఏం చేశాడో మనకు చెప్పలేదు ఎట్టి ఛానల్లోని, అసలు దేనివల్ల అలా జరిగింది, దేనివల్ల అంటే ఇదంతా యాక్టింగా, జనాలు మోసపోయి చూస్తారు, చూసి నీకు వ్యూస్ ఇస్తారని ఇదంతా యాక్ట్ చేసావా, నా వల్లే జరిగింది నా వల్లే జరిగిందని నీ బండారం మొత్తం బయటపడిపోయిందిలే. ఏంటి ప్రియా ఎవరో ఫస్ట్ చెప్పురా, దానికోసం ఆవిడ కోసం ఈ వీడియో కనుక చూసినట్టయితే ఆవిడ కోసం కూడా చెప్పురా, చెప్పేసి వీడియో తీరా అని నువ్వు క్లారిటీ ఇస్తావు కదా నీకోసం అనేసి, అందుకు చెప్పు, చెప్పేసి నువ్వు వీడియో తీయు, నువ్వు డిక్లేర్ చెయ్యు ప్రియా ఎవరా అనేసి, ప్రియా ఎవరో చెప్పు. దాని తర్వాత అప్పుడు అగో చూడు బ్రష్ చేస్తుంది అలాగా, సారీ మీకు కాదు. అయితే వీడు చేసిన వెధవేషాలు, వీడు చేసిన నాటకాలు, అంటే మ్యూచువల్ అండర్స్టాండింగ్తోనే విడిపోయారు కానీ ఇంకా డివోర్స్ అవ్వలేదన్నమాట. ఈ కర్రీ బొగ్గు ఎందుకు వచ్చిందంటే వీడి దగ్గర డబ్బు ఉంది కదా, అందుకు వచ్చింది ఈ కర్రీ బొగ్గు. ఇది ఇంకే అయ్యో మరి పిల్లలు లేరంటే డౌట్ పడుతుంది కదా, వాడు పెద్ద మాడాగాడు అనేసి. అందుకనేసి ఈ తేడాగాడు ఏం చేశాడంటే ఐవీఎఫ్, ఐయుఐ ఇలాంటివన్నీ ఐయుఐ ట్రై చేసాడు చేసాడు అవ్వలేదంట. ఐవీఎఫ్ ట్రై చేసిన తర్వాత కన్ఫర్మ్ అయిందంట. అప్పుడు ఎప్పుడైనా చూడండి ఐవీఎఫ్లోనే ట్విన్స్ త్రిబుల్స్ పుడతారు కానీ నార్మల్గా అయితే మాత్రం ఒక్కసారి ఒకే ఒక్కసారి అవుతుంది కానీ ప్రతిసారి ట్రిపుల్స్ డబుల్స్ ధమాకాలు దిమాకాలు ఉండవు. ఎందుకంటే అది నేను మా అక్క కూడా ట్విన్స్ని కనింది, రెండోసారి కూడా ఒక ఒక బాబే అంతే తప్ప ఇది డబుల్స్ త్రిబుల్స్ అలా ఉండే ఉండదు. ఐవీఎఫ్లో మాత్రం మనం చెప్తే మనం కావాలి అనేసి అడిగితే ట్విన్స్ ఇస్తారు. లేదా వాళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడ మాకే దాని శ్రీధర్ ఒకడు ఉన్నారు, శ్రీకాకుళంలో ఉన్న వాళ్ళందరికీ తెలుసు. అయితే అతను ఒక ఇంజక్షన్ ఇస్తారనమాట ఐవీఎఫ్ ఇచ్చిన తర్వాత ఏమో అది అవ్వకపోతే మళ్ళీ ఇంకొకటి ఇస్తారు, దానివల్ల అది ట్విన్స్ ట్విన్స్గా వచ్చేస్తారు. లేకపోతే అతనే అడుగుతారు మీకు ట్విన్స్ కావాలా అలా అనేసి అనమాట. నాది ఎక్కడైతే డెలివరీ అయిందో ఆ హాస్పిటల్లోని నార్మల్గా ఉన్న వాళ్ళకి కూడాను చేస్తారు, కానీ పిల్లలు లేని వాళ్ళకి ఎక్కువగా అతను I V I U I sorry I V I U I చేస్తారు, ఐవీఎఫ్ ఎక్కువ చేసేస్తారు అనమాట డబ్బు కోసం. I IVF చేయాలంటే ఎనిమిది లక్షలండి ఒక ప్రెగ్నెన్సీ పూర్తిగా బిడ్డ చేతికి రావాలంటే ఎనిమిది లక్షలు తొమ్మిది లక్షలు అంట టూ ఇయర్స్ ముందు. మరి ఇప్పుడు ఎయిట్ పెంచాడో లేదో నాకు తెలీదు. అది అనమాట సంగతి. వీడు చేసిన ఎదో ముండా పనులు, ఎదో బోసిడి పనులన్నీ ఇలానే ఉన్నాయన్నమాట. వీడి కోసం మాత్రం నిజంగా ఎక్కడ నమ్మకండి, వీడు మాత్రం చాలా అంటే చాలా మోసాలు చేస్తున్నాడు. వీడు ఎప్పటికైనా దొరుకుతాడు, వీడికి తన్నేదైతే ఉంటుంది. ఇప్పుడు ఆడిని తీసుకుని వస్తాడు కదా ముసలి బోగ్గడిని ఇంటికి తీసుకొచ్చిన తర్వాత అప్పుడు మళ్ళీ ఇంకొక ఏదో డ్రామా క్రియేట్ చేస్తాడు. లేకపోతే రెండు రోజులు happy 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 అంటాడు, మళ్ళీ స్టార్ట్ చేస్తాడు అనమాట ఏదో డ్రామా, ఎలాగైపోయింది ముసలోడికి అలాగైపోయింది అని.